నువ్వు నాకు ఎప్పుడూ దూరంగా ఉంటానంటావు, ఎందుకలాగా? నేను ఎంత హ్యాపీనెస్నిస్తున్నాను, ఎంత సుఖాన్ని ఇస్తున్నాను, నువ్వు ఏం అర్థం చేసుకోవా? ఎన్నిసార్లు చెప్తూనే ఉన్నాను, ఎన్నిసార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాను, అయినా కానీ అసలు ఏంటి నీ ప్రాబ్లం నాకు అర్థం కాదు.
ఏం లేదు బంగారం, నీకు నేను దూరంగా ఎక్కడుంటున్నాను? ఎప్పుడుందాం అనుకుంటున్నావు? నాకు కొంచెం టైం దొరికినా నీతోనే స్పెండ్ చేయాలనుకుంటున్నాను కదా. నేను ఎక్కడున్నా నీ దేశంలోనే ఉంటాను తెలుసా. నీ అందం, నీ కళ్ళు మత్తు, నీ శ్వాస, దూరంగా ఉండాలంటే నా వల్ల కాదు బంగారం.
అలాగే అంటావు. పదిసార్లు ఫోన్ చేస్తే కానీ ఒక్కసారి లిఫ్ట్ చేయవు. అంటే నువ్వు నన్ను దూరం చేస్తున్నట్టే కదా. కానీ నేను నీ గురించి ఎంత ఆలోచిస్తున్నాను, అవన్నీ నీకు అర్థం కాదు కదా. నేనేం చేయను?
నా దగ్గర ఉన్న కొంచెం టైం కూడా నీ దగ్గరే స్పెండ్ చేస్తున్నాను కదా. అవునా కదా? నిజం చెప్పు.
సరేలే, నువ్వు వస్తున్నావు, కానీ కంఫర్ట్గా లేదనే నేను చెప్తున్నాను. నాకు టైం కూడా ఉంటుంది కదా, నేను నీతో ఉండాలి, నాకున్నటువంటి సంసారాన్ని కూడా చూసుకోవాలి కదా. అందుకే నేను అంటున్నాను, నేను పిలిచేటప్పుడు వస్తే బావుంటుంది, కంఫర్ట్గా ఉంటుందని. నువ్వేం చేస్తున్నావు? నీ కంఫర్ట్నెస్ నువ్వు చూసుకుంటున్నావు. దానివల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను తెలుసా?
అయ్యో సారీ బంగారం, ఈసారి అలా చేయను. నువ్వు ఫోన్ కొట్టగానే అలా వచ్చి వాలిపోతాను. లవ్ you, ఓకేనా? నీకెప్పుడైనా సరే, అర్ధరాత్రి అయినా సరే అలా ఫోన్ చెయ్యి. మా ఆవిడ పక్కనున్నా నేను వచ్చేస్తాను. అర్థమైందా? నువ్వు ఎక్కువ బాధపడకు, నన్ను బాధ పెట్టనివ్వకు. ఎప్పుడూ నువ్వు నాతోనే ఉంటావు.
హహ, అదిరిపోయింది కదా. నాకు నాకే ముచ్చటేస్తుంది. ఎంత అందంగా ఉన్నానో. అసలు బయటికెళ్తే ఇలా నా పరిస్థితి ఏంటి? వెంట పడతారంటావా? ఓ పది పదిహేను మందైనా అయినా ఎక్కువ అవుతారేమో కదా. అయినా ముప్పై రోజులంటే బావుంటుంది, రోజుకొకళ్ళ లెక్కన. కానీ ఎలా మెయింటైన్ చేయాలి? అమ్మా, వీడు ఒప్పుకోవట్లేదు ఇంట్లో. ప్రతిదానికి గొడవాడుతాడు. మేకప్ వేసుకుంటే గొడవ, డ్రెస్ వేసుకుంటే గొడవ, డ్రెస్ లేకుండా ఉంటే గొడవ. అస్సలు బయటికెళ్ళొద్దంటాడు. టూ మచ్ చేసేస్తున్నాడు. నా మొత్తం ఫ్రీడమ్ని కిల్ చేసేస్తున్నాడు. నా డ్రీమ్స్, నా ఊహలు, నా కలలు అన్నీ కిల్ చేసుకోవాలి. వీణ్ణి తొందరగా బుక్ చేయకపోతే నావన్నీ కోరికలు అలాగే చచ్చిపోతాయి. అలా కాకూడదంటే ఖచ్చితంగా సుష్మిత రావాలి. వస్తా. ఎందుకో గానీ లేట్ అయిందాన్ని. లేటెస్ట్గా వస్తుంది ఖచ్చితంగా. నువ్వు రానివే, ఎవరైనా పడాల్సిందే. మనం అనుకున్న డ్రీమ్ కొట్టాల్సిందే. ఏంట్రా, ఏంటి నీ బాధేంటి చెప్పు. ఏంట్రా అంత రిస్ట్రిక్షన్స్ వేస్తున్నావంట? నీకంత సీన్ లేదురా. ఫ్రెండ్లీగానే నేను చెప్పేది వినరా? నువ్వు చెప్పేది వినకుండా నీకు నీ ఇష్టానుసారం తిరగొచ్చు. నువ్వు ఏ అమ్మాయితో అయినా తిరగొచ్చు, ఏ టైంలో అయినా తిరగొచ్చు. అంటే నువ్వు మొగుడువైతే మీకు టైము వేళ పాల ఏమీ ఉండదా? మీ ఇష్టానుసారం తిరగొచ్చా? నీ ఇష్టం వచ్చినప్పుడు ఇంటికి రావచ్చు. ఇదా నువ్వు చేసేది? నువ్వేమో హౌస్ అరెస్ట్ చేసావు. అరే మేమంత చేతకానోళ్ళలాగా కనిపిస్తున్నామా? ఏరా, నువ్వు మొగడు అనుకుంటున్నావా? లేదా మీసాలొచ్చాయని మొగడు అనుకుంటున్నావా? నీలాంటోని చాలామందినే చూశాను. నా ప్రపంచంతో పోల్చుకుంటే నీది చాలా చిన్న ప్రపంచం, పిల్ల బచ్చాగాడివి. జుజుపా అంటారు చూడు, అది నువ్వే. కంగారు పడకు, చూడ్రా, నా వైపు చూడు, ఇటువైపు చూడు, ఎలా ఉందిరా హెచ్డి క్వాలిటీ. చూడ్రా చూడు, రే మొగాడా చూడ్రా, ఎలా ఉందిరా? చేసినప్పుడు బాగునిందిగా, బాగా కావాలన్నావుగా. నువ్వు నా మాట వినట్లేదు, చెప్పినట్టు చెయ్యట్లేదు, నేను చెప్పినట్టు వినట్లేదు, నాకు మూడు రావట్లేదు అన్నీ అన్నావు కదా. ఇప్పుడు బాగొస్తుందిరా చూడు, చూడ్రా. ఇంత ప్రింట్ చూస్తే నాకే టెంప్టింగ్ వస్తుందిరా, నీకు లేదా? <laughs> బావుందా? ఏంద్రా హౌస్ అరెస్టా? ఎవ్వరికి రా హౌస్ అరెస్ట్? ఏమనుకుంటున్నావు నువ్వు? నేను చెప్పింది చెప్పినట్టు వింటే నీ ఆనందానికి డోకు లేదు, డోకా లేదు. నీ సరదాలకి సంతోషాలకి ఎక్కడా డోకా లేదు, ఎక్కడా కొదవలేదు. అర్థమైందా? అలాగే నేను చెప్పినట్టే నువ్వు తిరిగితే చాలా బావుంటుంది. ఏంటే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? ఆహా, ఏం లేదే. అంటే నువ్వు వస్తావని రాలేదు కదా, నువ్వు రాలేదని నేనొచ్చాను. వీడితో మాట్లాడుతున్నా. అదే వీడికి కొంచెం పర్సనల్గా మాట్లాడాల్సింది. నీకేమైనా అభ్యంతరమా? లేదే. అయినా నువ్వు వాడితో